ఆగమాగం చేస్తారు, అడివడివి చేస్తారు, మీరు చూస్తూనే ఉంటారు. ఇక దాంతోపాటు పోరుబాట రైతన్న పాదయాత్ర, రుణమాఫీ పేరుతో తమకు జరిగిన అన్యాయంపై ఆదిలాబాద్ రైతులు పోరుబాట పట్టారు. తాన్సీ మండలం కప్పర్ల నుంచి పాదయాత్ర చేపట్టిన రైతులు మండల కేంద్రంలో ధర్నా నిర్వహించారు అంటూ కూడా ఇక్కడ ఒక అంశం. ఇక వానాకాలం కూడా వరి ఎండిపాయ. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలో కరువు ఛాయలు నెలకొన్నాయి. ఎస్ఆర్ఎస్పీ కాలువ ద్వారా ప్రభుత్వం చెరువులో నింపకపోవడంతో ఎండిన వరిపైను చూపెడుతున్న మర్రికుంట తండా రైతు భానోతు యాకూబ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇక పేదల బస్తీపైకి రేవంత్ బుల్డోజర్. ఓవైపు అధికార పార్టీ నేతలకు ఆ నోటీసులతో సరిపెడుతున్న హైడ్రా పేదల ఇండ్లకు మాత్రం బుల్డోజర్లను తోలుతున్నది. శుక్రవారం హైదరాబాద్లోని రామ్నగర్ మనమ్మ బస్తీపై బుల్డోజర్లు విరుచుకుపడ్డాయి. ఆక్రమణలకు సాకు చూపి నివాసాలను కూల్చివేశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఏమన్నా హామీలు గామన. ఇగో ఈ ఒక్క టైటిల్ చాలు ఈ గుంపు మేస్త్రి గాని పని అయిపోనీకి. ఈ పరిపాలన చేస్తాడు. హామీలు ఘనం, అమలు మోసం, ప్రజలకు ఆగం, తెలంగాణ ఆగమనం. ఇక చూడుర్రి ఇంత ఘోరం. కేవలం ఇరవై నాలుగు గంటలలో తెలంగాణలో జరిగిన బాధాకరమైన సంఘటనలు ఇవన్నీ. ఎరువులు అందుతలేవు, రుణమాఫీ అయితలేదు, కరెంటు బిల్లు, బుల్డోజర్లు. బలిసినోడికి మాత్రం పక్కా నోటీసులు ఇస్తున్నారండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎవడైతే బలిసి ఉన్నాడో, ఎవడైతే ఆర్థికంగా రాజకీయంగా పలుకుబడి ఉన్నాడో వానికైతే నోటీసులు ఇస్తారు. కానీ నిన్న రామ్నగర్లో మాత్రం కూల్చివేసుడే కూల్చి, అరే బట్టలు ఉన్నాయిరా నాయన, అలా ఇంత సామాను ఉన్నదిరా అంటే జర తీసుకుంటాంరా నాయన ఆగుర్రా అంటే ఏ నడు పోలీసు వాళ్ళని పెట్టి ప్రహార పెట్టి కనీసం ఇక వాళ్ళ చూడు తుక్కు తుక్కు చేసేస్తున్నారు. ఇది బలిసినోడి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే బలిసినోడి ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. మళ్ళా మళ్ళీ అడగకురి, ఈ ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఏం చేయదనేది గుర్తుపెట్టుకోవాలి. ఇదేం సర్కారు పాలన, ఇదేం సర్కారు? కేసీఆర్ మళ్ళీ